మేడం ఎక్కుతుందేమో.
వర్ధిల్లాలి రైతు కార్మిక సంఘాల ఐక్యత.
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి.
వర్ధిల్లాలి కార్మిక రైతు సంఘాల ఐక్యత.
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి.
వర్ధిల్లాలి కార్మిక రైతు సంఘాల ఐక్యత.
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి.
ఆవాజ్ దో! ఆవాజ్ దో! నశించాలి కేంద్ర నరేంద్ర మోడీ ప్రభుత్వ కార్మిక ప్రజా వ్యతిరేక విధానాలు. నశించాలి నరేంద్ర మోడీ ప్రభుత్వ కార్మిక వ్యతిరేక విధానాలు. నశించాలి నరేంద్ర మోడీ ప్రభుత్వ రైతు వ్యతిరేక విధానాలు. మోడీ को हटाओ! మోడీ को हటాओ!
ఆ నంబర్ వాళ్ళకి లేకపోతే అయిపోయి.
ఓడించండి, ఓడించండి. ఓడించండి, ఓడించండి.
కేంద్ర బిజెపి ప్రభుత్వం అవలంబిస్తున్నటువంటి కార్మిక, రైతు ప్రజా వ్యతిరేక విధానాలకు వ్యతిరేకంగా దేశవ్యాప్తంగా బైక్ ర్యాలీ నిర్వహించడం, అదేవిధంగా పట్టణాల్లో, పల్లెల్లో ట్రాక్టర్ ర్యాలీ నిర్వహించడం జరుగుతూ ఉంది.
ఈ నెల ఫిబ్రవరి 16వ తేదీన మోడీ ప్రభుత్వం అవలంబిస్తున్నటువంటి విధానాలకు వ్యతిరేకంగా దేశవ్యాప్తంగా పారిశ్రామిక బంద్ను, అదేవిధంగా గ్రామీణ బంద్ను నిర్వహించడం జరుగుతూ ఉంది. ఎందుకంటే గత అనేక సంవత్సరాలుగా మోడీ ప్రభుత్వం, గత 10 సంవత్సరాలుగా మోడీ ప్రభుత్వం చట్టాలను తీసుకొస్తే ఎవరికి అనుకూలంగా తీసుకొస్తే రైతు చట్టాలను తీసుకొస్తే రైతులకు వ్యతిరేకంగా, కార్మిక చట్టాలను తీసుకొస్తే కార్మికులకు వ్యతిరేకంగా, అదే విధంగా 370 ఆర్టికల్ రద్దు చేస్తే అక్కడ ఉన్నటువంటి కాశ్మీర్ ప్రజలకు వ్యతిరేకంగా తీసుకొస్తున్నటువంటి ప్రభుత్వం ఏదైనా ఉందంటే అది బీజేపీ ప్రభుత్వం. ఈ చట్టాలన్నీ కూడా తీసుకొచ్చి రైతులను, కార్మికులను, ప్రజలను అందరినీ ముంచి ఒక బడా పారిశ్రామికవేత్తలకు, అదేవిధంగా పెద్ద పెద్ద కంపెనీలకు కట్టబెట్టాలనే ఉద్దేశంతోనే ఈ చట్టాల్లో మార్పులు తీసుకొస్తా ఉంది. దీనికి వ్యతిరేకంగా దేశంలో ఉన్నటువంటి ప్రజానీకం అంతా కూడా ఐక్యమై ఈ నెల వచ్చే ఫిబ్రవరి 16వ తేదీన దేశవ్యాప్తంగా ఆందోళన కార్యక్రమాలు నిర్వహించి ప్రభుత్వానికి కనువిప్పు కలిగించాలి. అప్పటికి కనువిప్పు కలగకపోతే రాబోయే పార్లమెంట్ ఎన్నికల్లో బీజేపీ ప్రభుత్వాన్ని చిత్తుచిత్తుగా ఓడించి ప్రజలు, కార్మికులు తమ సత్తాను చాటాలని చెప్పి ఈ సందర్భంగా అందరికీ విజ్ఞప్తి చేస్తా ఉన్నాం.